వాళ్ళ స్లోగన్ వాళ్ళు ఇచ్చుకుంటారు. మనం హాయ్ బ్రో, హాయ్ బ్రో అంటుంటాం. ఈ హాయిలు ఏంటి హాయిలు? అందుకని ఈ ఫోన్లో అయినా కనబడినప్పుడైనా ఏం చెప్పాలి మనం? జై శ్రీరామ్, జై శ్రీరామ్, లేదా ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ ఇలా అనుకోవాలి. ఏ శ్రీకాకుళం ఏమన్నా చిన్నదేనా? 3 నదులు ఉన్నాయి. అదేంటిది, ఒక కృష్ణుడి క్షేత్రం ఉన్నది, రెండు ఉన్నాయి ఇక్కడ. రెండు రెండు మందస,
వేణుగోపాల స్వామి,
మందస ఇంకా అసలు ఓకే, మందస కాకుండా ఇంకోటి ఏదో ఉండాలి.
వేణుగోపాల స్వామి గార.
మళ్ళీ పుట్టి కృష్ణుడు రెండు. ఇక శ్రీకూర్మం చెప్పక్కర్లేదు, ఆర్సవల్లి చెప్పక్కర్లేదు, శ్రీముఖలింగం చెప్పక్కర్లేదు. శ్రీముఖలింగము శ్రీకూర్మం ఉంది కాబట్టి శ్రీకాకుళం జిల్లా. అర్థమైందా? కాబట్టి ఇది కళింగ క్షేత్రం. అర్థమైందా? వీరత్వం కలిగినటువంటి వారు పుట్టిన క్షేత్రం ఇది. ఏదో పిరికోళ్ళది కాదు. ఉత్తరాంధ్రలో ఉత్తమమైనటువంటి వాళ్ళు ఉండేది. ఎంత భక్తి ఉందంటే ఈ జిల్లా వాళ్ళకి ఎప్పుడో 500 ఏళ్ల క్రితం చైతన్య మహాప్రభు ఇటువైపు వెళ్ళిపోతూ అందరితో హరే కృష్ణ నామ సంకీర్తన చేయిస్తే ఎప్పటికీ ఈ జిల్లాలో ఎవరన్నా చచ్చిపోతే హరే కృష్ణ హరే కృష్ణ అంటూ మోసుకెళ్తారు. ఆ మంచి అలవాట్లు ఎప్పుడే వందల సంవత్సరాల క్రితానికి. అందుకని అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ. ఎవరైనా ఒక్క తల్లి మాట్లాడతారా? ఒక్కరు మాట్లాడితే మేము ప్రయాణానికి వెళ్తాం. రావాలి కుమారస్వామి గారు, రాము రావాలి రావాలి రావాలి. అవును, హెడ్ మనకి హెడ్ ఇక్కడ, హెడ్ పూజారి మాత్రమే కాదు. ఇలా చూడండి, ఇప్పుడు నేను వచ్చాను, ఆయన ఎవరు నాకు తెలియదు. గబగబా ఈ శివుడు ఎక్కడ వాడు, ఎన్నాళ్ళ నుంచి పూజలు అందుకున్నాడు, ఎప్పటిది శివలింగం అలా వివరం చెప్పాడు. అది మానేసి నా పాటికి నేను దండం పెట్టుకుంటుంటే ఆయన సెలవులో ఏదో చెప్పుకుంటే నీకేముంటుంది? అందుకని బాధ్యత కలిగినటువంటి ఇటువంటి అర్చకులు పూజారుల వల్లనే ధర్మం నిలబడుతుంది. గట్టిగా మంచి మాటలు విందాం, హిందువులుగా కలిసి ఉందాం.
శ్రీ గురుభ్యో నమః. పూజలైనటువంటి గురుదేవులు అయినటువంటి శ్రీ రాధాకృష్ణ మనోహర దాస్ గారు సాక్షాత్తుగా దైవ స్వరూపులు. ఎందుకు దైవ స్వరూపులు? ఆయన ఎంత కృషి చేస్తున్నారో చూసిన వారికి తెలిసిన వారికి చాలా తక్కువగా మనకి ప్రత్యేకమైనటువంటి యూట్యూబ్ ఆయన ఒకటి ఉంది. మేము ప్రతిదీ కూడా ఆయనకి వెనకతలు ఉంటాం కానీ తెలియని సైన్ ఫాలోవర్స్గా ఆయన ప్రతి ఒక్క వీడియో కూడా చూస్తాము. ఆయన హిందూ ధర్మం గురించి ఎంత ఫైట్ చేస్తున్నారో, అవతల వాళ్ళు మన ధర్మాన్ని చిక్కిస్తున్నప్పుడు, మన ధర్మాన్ని చులకన చేస్తున్నప్పుడు ఆయన ఎంత బాధపడతారో దానికి 100 రెట్లుగా ఆ యొక్క బాధను తిరిగి పరిచయం చేస్తారు కూడా. అంతటి మన సనాతన ధర్మం గురించి ఆయన కృషి చేస్తారు. అలాంటి వ్యక్తులు మనకి చాలా అరుదుగా మనకి ఇక్కడ ఉంటారు. అదేవిధంగా మనము భారతీయులు, మనకిక్కడ వేద సంకల్పంగా చెప్పుకోవడానికి కూడా ఒక సంకల్పం అనేది మనకి ప్రతి ఒక్క గుడిలో కూడా సంకల్పం చెప్పుకునే ముందు భరత వర్షే పూర్వీకుల నుంచి కూడా మనం ఒక సంకల్పం చెప్పుకుంటాం. ఏమని? మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా ఇది పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానిష్య ఆద్య బ్రాహ్మణ తృతీయ పరార్థే శ్వేత వరహాకల్పే వైవస్వత మన్వంతరే ఇది కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే. మనకి పూర్వం నుంచి కూడా సనాతన ధర్మంలో ఈ సంకల్పం ఎందుకు చెప్పారంటే మనము హైందత్వం అని కాదు, హిందువులము. హిందువులం అంటే ప్రతి హిందువు కూడా ఆయన ఎంతకంటే మన ధర్మాన్ని కూడా అభిమానిస్తూ ఎదుటి వాళ్ళని కూడా అభిమానించేటువంటి గుణము ఉన్నవాడు. అదేవిధంగా ఎంతటి స్వాహానుభావుడు అంటే ప్రతి విధంగా కూడా హిందుత్వాన్ని మనం చాటి చెప్పుకోవాలి, ఎక్కడ కూడా మన ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. అదేవిధంగా మనము ఈరోజు గురువుగారు చెప్పినట్లు మన శ్రీకాకుళం అంటే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో కూడా మా గురువు గారికి విన్నవించుకోవడం ఏంటంటే మా చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో బలగ చాలా విశేషకరమైనటువంటి ఈ బలగ గురువు గారు. ఇక్కడ మనకి పూర్వం నుంచి కూడా సనాతన ధర్మాన్ని అధికంగా కొలిచే ఏరియాగా మనకి ఇక్కడ కొలవబడుతుంది. ఎక్కడ కూడా మన హిందుత్వానికి ఇక్కడ చేసినట్టుగా ఏ ఏరియాలో కూడా, డిస్ట్రిక్ట్లో ఏ ఏరియాలో కూడా ఇక్కడ దేవుణ్ణి ఏ దేవుణ్ణి మనం కొలిచినా సరే ఇక్కడ కొలిచినట్టుగా డిస్ట్రిక్ట్ ఎక్కడ కూడా ఇది అవ్వదు. ఇక్కడ మాకు మా గ్రామ దేవత అయినటువంటి అమ్మవారి ఉత్సవాలు చేస్తారు. 10 సంవత్సరాలకు ఒకసారి మేము ఉత్సవం చేస్తాము. సుమారుగా 10 కోట్ల మంది జనాలు వస్తారు. 10 కోట్ల మంది జనాలు ఉంటారు ఇక్కడ అమ్మవారి ఉత్సవానికి. మాకు అంతటి శక్తివంతమైన భద్రమహాకాళి అమ్మవారు ఉంది ఇక్కడ. చాలా మందికి తెలియాలి కూడా. అమ్మవారు మాకు ప్రతిదీ కూడా మేము కొలుస్తాం ఆ తల్లిని. అంత శక్తివంతమైన అమ్మవారు, అంత గ్రాండ్గా చేస్తాం. మా బలగ ఇక్కడ మనకి ఇంకా శ్రీకాకుళం కూడా మనకి ఎక్కడా లేని విధంగా రెండు వాళ్ళు రెండు ఉన్నాయి. ఏంటంటే ఒకటి సూర్యనారాయణమూర్తి దేవాలయం, రెండోది మనకి ఎక్కడా లేని విధంగా ఒక ఆలయానికి ఒక ధ్వజస్తంభం మట్టుకే ఉంటుంది.
ప్రతి ఒక్క ఆలయానికి ఒక ధ్వజస్తంభం ఒకటిగా ఉంటుంది. అదే శ్రీ కూర్మనాథ ఆలయానికి వెళ్ళి చూడండి మీరు, రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. త్రూ వరల్డ్లో ఎక్కడ లేనిది ఇది శ్రీకాకుళం యొక్క మహత్యము. శ్రీకాకుళం అంటే ఎంతటి పుణ్యభూమో, సనాతన సనాతనమైనటువంటి భూమో చెప్పుకోవడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. కనుక అందు గురించి గురుగారికి మరొకసారి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఊరు గొప్పతనాన్ని చెప్పే అవకాశం ఇచ్చినటువంటి పూజ్య గురువు గారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
అద్భుతం. శ్రీకాకుళం జిల్లాకి బలం బలగం, బలం బలగం, అది బలగ బలగ మెట్టు, అన్నిటికంటే పై మెట్టు. ఇలాంటి వాళ్ళు ఉంటే మన ధర్మం హిట్టు, అదే పట్టు. అందుకే రోజు పెట్టిన బొట్టు. ఓకేనా? ఇప్పుడు ప్రభు ఏం పేరు? ప్రభు గోపాలకృష్ణ ప్రభు.
కృష్ణ ప్రభుజీ.
వారికి ఇచ్చి మళ్ళీ పురుషోత్తమ కుమార్ సాగర్ మళ్ళీ ఈ పుస్తకం ప్రహ్లాద గురించి మనం మాట్లాడుకున్నాం. మన ప్రభు గారు ప్రహ్లాద గురించి తెచ్చారు. కుమార్ సాగర్ చూసారా? ఆధ్యాత్మిక మార్గాన్ని ధర్మాన్ని నడిపేటువంటి వారు మా కుమారస్వామి గారు. ఆటో నడుపుతూ ధర్మం గురించి పనిచేసేవారు మా మల్లేశ్వర స్వామి. చూడండి, ఇద్దరు శివుడు కుమారస్వామి పేరు, ఇద్దరు ధర్మం కోసం ఆయన స్థాయిలో ఆయన చేస్తున్నారు, వారి స్థాయిలో వారు చేస్తున్నారు. అందుకని మన ధర్మంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదండి, భగవంతుడే మనందరి గమ్యం. అందుకే చూడండి, తిరుమల విషయంలో పాటలో ఏముంటది? కోటికి పడగెత్తిన ధనవంతుడు, కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు. కాబట్టి మనమందరం కూడా అందరిలో దైవం ఉన్నాడు, అందరిలో శివుడు ఉన్నాడు. ఆయన మనం కనుక్కుందాం, దానికోసం విందాం, చదువుదాం, మనమంతా కలుస్తూ ఉందాం, సత్సంగం చేద్దాం, ధర్మం కోసం కూర్చుందాం, మాట్లాడదాం, ప్రశ్నిద్దాం. ధర్మం కోసం మనం సమయాన్ని, ధనాన్ని, మన మేధస్సుని అర్పిద్దాం. మన పూర్వీకులు చేసిన త్యాగాలు మర్చిపోకుండా ఈ దేశ ధర్మాన్ని మనం కాపాడుకుందాం. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మాట్లాడండి. నన్ను మళ్ళీ ముగిద్దాం, ఎందుకంటే మేము ప్రయాణం ఉంది, అలసట కూడా ఉంది. మళ్ళీ ప్రయాణం చేసి అక్కడ కార్యక్రమం చూడాలి. నేను ఒక విశేష ప్రసాదం ఇస్తాను, ఒక్కసారి అందరూ చెప్పేయండి. మంత్రం చెప్పేశాక ఈ ప్రసాదం ఇచ్చి మేము వెళ్తాం. చెప్పండి. నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ.
మీరు చాలా బాగా చెప్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. నన్ను మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలసు, మీ కంట్లో అలసు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, పుండరీక వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. మీ అందరికీ ఒక ప్రసాదం ఇచ్చేసి మేము వెళ్తాం. మీ అందరికీ ఏకాదశి పేపర్ వస్తుంది, ఇంటికి ఒకటి తీసుకోండి. రే కన్నయ్య, నీ పేరు ఇలా కూర్చో, మన పంచేది ఉంది అటు పక్కన కూర్చో. పవన్ గారు ఇస్తాడు, నేను ఇచ్చింది చెప్పింది. వినోద్ నువ్వు కూడా ఇలా ఈ పక్కన కూర్చో. ఆ తీసేయండి, గ్లాస్ గ్లాస్ తీసేయండి, ఇలా ఇలా తీసే పక్కన పెట్టు. ఇలా కూర్చో మీ పక్కన. ఈ తీసేసుకుని మీరు చదవాలి, ఆ పేపర్లో ఉన్న చదవాలి, కార్డులో ఉన్న మంత్రం రోజు జపం చేయాలి, సూర్యుడికి నమస్కారం పెట్టాలి. హరే కృష్ణ అందరికీ వచ్చు కదా, మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.